హలో ఆనంద్ గారు వెల్కమ్ టు ర్యాండమ్ టాక్ హలో ర్యాండమ్ గారు నా పేరు ర్యాండమ్ కాదండి ఈ షో పేరు ర్యాండమ్ టాక్స్ విత్ ఇమాన్యువల్ మీతోనే చేసే షూటింగ్ మర్చిపోయినట్టు ఓకే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సింపుల్గా మీరు ఇంకా సింపుల్గా ఆన్సర్ చెప్పాలి ఎందుకంటే మనకి ఎక్కువ టైం ఉండదు యూట్యూబ్లో అంతలా చూడరు మన గురించి సో ఫస్ట్ క్వశ్చన్ ఆనంద్ దేవరకొండ బయటికి ఎక్కడికి వెళ్ళినా విజయ్ దేవరకొండ తమ్ముడు అంటున్నారు దాని మీ ఫీలింగ్ ఏంటి నిజమే కదా తమ్ముడు తమ్ముడు కాబట్టి అంటారు ఓకే నెక్స్ట్ కాఫీ తాగుతారా దానిలో ఉండదు మీ చెప్తే తెస్తాడు ఇవే తగ్గించుకుంటే మంచిది నెక్స్ట్ క్వశ్చన్ ఈ సినిమాలో సిక్స్ ప్యాక్ చేశారంట అవును ఎందుకు నెక్స్ట్ సినిమా కోసం ఓకే ఆనంద్ దేవరకొండ గూగుల్లో ఏం సెర్చ్ చేస్తాడు ఇక్కడ చెప్పచ్చా మనకు అదే కావాలి అప్పుడే వీస్ వస్తాయి డబ్ల్యూడబ్ల్యూ డాట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ గూగుల్ డాట్ కామ్ గూగుల్లో వస్తుంది మీరేం సెర్చ్ చేస్తారు నేను డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆనంద్ ఎవరికొండ అని కొడతాను ఏం రాదు అప్పుడు మీ పాట్ మీద వస్తుందండి మీ బయోపిక్ వస్తుంది మొత్తం నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నారా ఓ మాదిరిగా కూడా కనపడలేదా బయోపిక్ అంట ఎవరు తీసేనా సో నెక్స్ట్ క్వశ్చన్ మీ ఇవన్నీ వద్దు మా రాండమ్ టాక్స్ లో ఇవన్నీ మరి అంత ర్యాండమ్ వద్దు ఎవరైనా చూడగానే వీడు ఎర్రిపప్ప అని ఎవరైనా చూసినప్పుడు అనిపిచిద్దా అనిపిస్తుంది ఎవర్ని మిమ్మల్ని ఓ నో ఇట్స్ ఓకే దయచేసి ఇంకా ఎప్పుడు నన్ను ఇలా హట్ చేయకండి ఎందుకు ఎదురుగా ఇంత పెద్ద మైక్ పెట్టుకొని మళ్ళీ కాలర్ మైక్ పెట్టించారు సార్ ఒకవేళ ఇది పని చేసిద్దని సేఫ్టీ కోసం ఇంత పెద్దది పని చేసినప్పుడు అంత చిన్నది ఎట్లా చేస్తారా మీ సినిమా గురించి జనాలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫ్యామిలీతో వచ్చి మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు ఒకవేళ సెకండ్ ఫ్యామిలీ ఉంటే సెకండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు థర్డ్ అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు చేపకపోతే పోగరంటారు ట్రేజర్ కూడా చూసాం లో ఏదో లిప్ కిస్ ఏదో ఉన్నట్టుంది సో మీ అన్నం చూసి పెట్టుకున్నారా లేదు హీరోయిన్ మీ దగ్గరకు డైరెక్టర్ వచ్చి కథ చెప్పగానే మీకు ఏమనిపించింది వీడు కథలు బాగా చెప్తున్నాడంట ఆనంద్ ఎవరకుండ ఐపీఎల్ మ్యాచెస్ చూస్తారా చూస్తా బాగా చూస్తా ఫాలో అవుతాం బాగా ఫాలో అవుతారా సో లో మీ ఫేవరెట్ టీం ఏంటి ఎస్ఆర్హెచ్ ఎందుకు అదే హృదయాలతో పాటు కప్పులు కూడా గెలుస్తారు కాబట్టి మీ ఫేవరెట్ టీం ఏంటి నా దోని హృదయాలు గెలిచే టీం అండి ఈసారి కప్పు నమ్ముదే మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి పోలోవరం ప్రాజెక్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా గమ్ గమ్ గణేష గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా గమ్ గమ్ గణేష థర్టీ ఫస్ట్ మే రాబోతుంది థియేటర్స్ లో ఇలా ర్యాండమ్ కామెడీ కాకుండా చాలా మంచి కామెడీ ఉంటుంది నన్నే అన్నారా మిమ్మల్ని ఏం కాదు ఫన్ ట్విస్ట్లు టర్న్లు సూపర్ ఉంటుంది సినిమా మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో వచ్చి థియేటర్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మంచి సినిమా అండ్ కాన్ వెయిట్ టు సీ ఆల్ ఇన్ థియేటర్ ఓకే థ్యాంక్ యూ ర్యాండమ్ అన్న థ్యాంక్ యూ ఆనంద్ ఎవరకొండ గారు అప్పుడప్పుడు మా ర్యాండమ్ టాక్స్కి వస్తూ ఉండాలి మీరు ఎందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ